హాయ్ గాయ్స్, నేను మీ మాస్ మామ శ్రీకాంత్. దక్షిణ కాశీగా ప్రసిద్ధి కాంచిన పట్టిసీమ శ్రీ వీరేశ్వర స్వామివారి దర్శన భాగ్యం ఇన్ని రోజులకు కలిగింది నాకు. అఖండ గోదావరి నదిలో దేవకోట పర్వతంపై స్వయంభూగా వెలిసిన ఈ ఆలయానికి శివరాత్రి ఉత్సవాలకు వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. కన్నుల పండగలా ఉంటుందని చాలాసార్లు విన్నాను, కానీ ఎప్పుడూ వెళ్ళలేదు. ఈ సంవత్సరం కుదిరింది. ఆ గోదావరి నది మీద ఏర్పాటు చేసిన పంటిపై నడుస్తుంటే సీతాదేవిని తీసుకురావడానికి రాముల వారు వానర సైన్యంతో రామసేతు మీద నడుస్తున్న భావన కలిగింది నాకు. ఇప్పుడు అందరం ఆన్లైన్ పేమెంట్స్కి అలవాటు పడిపోయాం. గుడి దగ్గర సిగ్నల్స్ లేక అందరూ చాలా ఇబ్బంది పడ్డారు. టికెట్ కౌంటర్స్ దగ్గర అందరూ చెప్తుంటే వినేవాడిని. ఈసారి కళ్ళారా చూశాను స్వామివారిని. చాలా ఆనందంగా ఉంది. మీరు పట్టిసీమ వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవడం కుదరకపోయి ఉంటే ఇప్పుడు దర్శించుకోండి. దర్శనానంతరం వీరేశ్వర స్వామి ఆలయం, అందులోని ఉపాలయాల చరిత్రను తెలుసుకున్నాను. మా దర్శనమై బయటికి వచ్చేటప్పటికి వందల మంది భక్తులు స్వామివారి దర్శనం కోసం క్యూ లైన్లలో వేచి ఉన్నారు. అక్కడ ఏర్పాటు చేసిన స్టాల్స్ను చూస్తే మళ్ళీ చిన్నతనం గుర్తుకు వచ్చింది. పిల్లలకి ఆట బొమ్మలు, సాగే జైళ్ళు, డెకరేషన్ ఐటమ్స్, ఫ్లవర్ వాజులు ఇలా చాలా రకాలు ఉన్నాయి. చిలక జోస్యం చెప్పేవారు, సోది చెప్పేవారిని చాలా సంవత్సరాల తర్వాత ఇక్కడ మళ్ళీ చూశాను. తినుబండారాలు సైతం మళ్ళీ 20 సంవత్సరాలు వెనక్కి తీసుకువెళ్ళాయి. మీరు పట్టిసీమ ఎన్నిసార్లు వెళ్ళారు? మొదటిసారి వెళ్ళినప్పుడు మీకు ఎలాంటి భావన కలిగింది? కామెంట్లో తెలపండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మాస్ మామా శ్రీకాంత్. Thanks for watching.